ఒకానొకప్పుడు మాయాపురి అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో ఫ్లోరా అనే ఒక చిన్న పాప నివసిస్తూ ఉండేది. ఆ పాపకి పువ్వులంటే ఎంతో ఇష్టం. తన ఇంటి ముందు చిన్న పూల మొక్కలు నాటుకొని వాటికి ప్రతిరోజు నీరు పోస్తూ వాటితో మాట్లాడుతూ ఆ పూల మొక్కలని ఎంతో ప్రేమగా చూసుకునేది. ఆ చిన్న పూల మొక్కలు పెరిగి పెద్దవయ్యాయి. ఆ పూల తోట అంతా అందమైన పువ్వులతో, ఆ పువ్వులు వెదజల్లే మంచి సుగంధాల వాసనతో నిండిపోయి ఉండేది. ఆ పూల తోటను చూసిన వారంతా మంత్రముగ్ధులైపోయేవారు. ఆ పూల తోటను చూసి ఆ గ్రామస్తులందరూ ఈ పాప చేతిలో ఏదో మాయ ఉంది అని అనుకునేవారు. ఆ మాటలు విన్న ఫ్లోరా మెల్లిగా నవ్వుతూ, ఇది ఏమీ మాయ కాదు, నాకు ఆ చెట్ల పట్ల ఉన్న ప్రేమ అని బదులిచ్చేది. అది ఒక పౌర్ణమి రాత్రి. ఫ్లోరా తన పూల తోటలో కూర్చుని ఉంటుంది. హఠాత్తుగా చంద్రుని వెండి వెన్నెల వెలుగుల నుండి ఒక రెక్కల గుర్రం బంగారు కాంతులు వెదజల్లుతూ ఫ్లోరా ముందుకు వచ్చి నిల్చుంటుంది. ఫ్లోరా దాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఆ రెక్కల గుర్రం మృదువైన మాటలతో, నీకు పూల పట్ల ఉన్న స్వచ్ఛమైన ప్రేమనే నన్ను ఇక్కడి దాకా వచ్చేలా చేసింది అని చెప్తుంది. ఆ రెక్కల గుర్రం రాగానే ఆ తోట అంతా కాంతులతో నిండిపోయింది. పువ్వులన్నీ ఎంతో ప్రకాశవంతంగా మెరిసిపోయాయి. ఆ ప్రదేశమంతా ఎంతో మంచి సుగంధ పరిమళాలతో నిండిపోయింది. పువ్వులన్నీ నాట్యం చేశాయి. అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి ఆ రెక్కల గుర్రం ఫ్లోరా దగ్గరికి వచ్చేది. ఆ రెక్కల గుర్రం ఫ్లోరాకి ఎప్పటికీ ఒక రహస్య స్నేహితుడిలాగా ఉండిపోతుంది. ఈ కథ నుండి మనకి తెలిసే నీతి ఏమనగా, నిజమైన దయ, ప్రేమ కలిగిన చోటనే మాయ ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.